రైట్.
అందరికీ నమస్కారం. అనంతపురం అర్బన్లో మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారికి అసెంబ్లీ సీట్ ఇయ్యనందుకు ప్రతి ఒక్కరం కూడా చాలా కలత చెందాము. ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులంతా చాలా బాధపడ్డాము. కానీ ఈరోజు మా నాయకుడు కష్టాన్ని గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. మాకు ఇంతకు ముందు మీరు టికెట్ అనౌన్స్ చేయకున్నందుకు చాలా బాధపడి ఇంకా పార్టీ మీద ఒక నమ్మకం అనేది లేకుండా పోయింది. కానీ అలా కాకుండా తిరిగి మరీ మాకు చూపించారు. మా అన్నగారికి జాతీయ స్థాయిలో ఆయనకి ప్రధాన కార్యదర్శిగా నియమించినందుకు నిజంగా చాలా ధన్యవాదాలు. ఇప్పటి నుంచి మేము ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ప్రతి ఒక్కరూ పని చేసుకొని పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఎంతగానో కృషి చేస్తాము. మా నమ్మకాన్ని ఒమ్ము కానీయకుండా చంద్రబాబు నాయుడు గారు దాన్ని కరెక్ట్గా చేసినందుకు మేము ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పార్టీని కష్టపడి గెలిపించుకొని మీరు తిరిగి సీఎంగా చేసుకునే ఇదే ధ్యేయంగా మేము ఈ రోజు నుంచి కష్టపడతాము. ఒకటండి, ఎక్కడైనా కూడా ఒక ఐదేండ్లు ఒక నాయకుడు మమ్మల్ని ప్రతి కష్ట నష్టాల్లో నిలబడి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లారు. అలాంటి సిచ్యువేషన్లో సడన్గా ఎమ్మెల్యే టికెట్ ప్రభాకర్ చౌదరి గారికి లేనన్నందుకు ఆగ్రహావేశాలకు ప్రతి ఒక్క కార్యకర్తలు, ప్రతి ఒక్కరం కూడా మేము గురి అయ్యాము. ఎందుకంటే కష్టపడిన నాయకునికి మీరు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదని ఆ ఆవేశంలో మేము కొన్ని తప్పులను చేశాము. కానీ ఈ రోజు మేము చేసిన తప్పుల్ని క్షమించమని కూడా అడుగుతున్నాము. అడుగుతూ ఆయనకి ఇంత పెద్ద పదవి ఇచ్చినందుకు ప్రతి ఒక్క కార్యకర్త కూడా చాలా హర్షిస్తున్నామని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
ఏ విధంగా కృషి చేస్తారు?
ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మేము చంద్రబాబు నాయుడు గారు వచ్చిన సీఎం అయిన వెంటనే మనకు ఏ పథకాలను అమలు చేస్తారు, మనకి ఏ విధంగా ఆయన మన తోడుగా ఉంటారని ప్రతి ఒక్క పథకాలను, సూపర్ 6 అయితేనేంటి, ప్రతి ఒక్క విషయాలను కూడా ఇంటింటికి వెళ్ళి వివరించి చెప్పి పార్టీ బలోపేతాన్ని కృషి చేసుకుంటూ వెళ్తాము. మా నాయకుడిని తిరిగి గెలిపించుకొని అసెంబ్లీకి వెళ్ళేంత వరకు కూడా మేము నిద్రపోమని తెలియజేస్తున్నాము.
రైట్, అంతే. Thank you.
Thank you.